Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కాకినాడ జిల్లా పెదపూడి మండలం దోమాడలో ఇటీవల ఇళ్లను కోల్పోయిన బాధితులు కాకినాడ జిల్లా కలెక్టరేట్లో గ్రీవెన్స్లో అర్జీలు ఇవ్వడానికి బాధితులు వచ్చారు. బాధితుల్లో ఇద్దరు స్పృహ కోల్పోయి పడిపోయారు. బాధితులను అనపర్తి మాజీ శాసనసభ్యులు సత్తి సూర్యనారాయణ రెడ్డి పరామర్శించి కలెక్టరేట్లో బాధితుల తరపున వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సత్తి సూర్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ స్థానిక శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ప్రోద్బలంతో ఎన్నో ఏళ్లుగా నివాసముంటున్న కుటుంబాలను ఎటువంటి సమాచారం ఇవ్వకుండా ఇళ్లను తొలగించడం దురదృష్టకరమని, ఇప్పటికీ ఇళ్లను తొలగించి వారం రోజులవుతున్నా కనీసం శాసనసభ్యులు బాధితులను పరామర్శించకపోవడం చూస్తూ ఉంటే అక్కడ వేసిన లేఅవుట్లు వారికి ఎంత ప్రోత్సాహం అందిస్తున్నారో అర్థమవుతుందని అన్నారు.
అయ్యో, అంత మంచి జరుగుతుంది, అంత మంచి జరుగుతుంది, ఏం కాదు, ఏం కంగారు పడకు. అయ్యమ్మా కదా అన్నీ ఆ ఎదురున్న హ్యాండ్స్ లేని చేతులు లేని ఆ కుర్చీలు తీసుకుని పడుకోబెట్టాలి. ఎలాంటి కుర్చీలు రే మొత్తం
No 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 ఇలా తిరగండి సార్, ఇలా తిరగండి.
అదేమో కుర్రోడు ఇటే వచ్చి తీసుకోవాలి. తమ్ముడు సీసీ గారు కొద్దిగా అక్కడ నుంచి ఎవరో కుర్రోడు తీస్తున్నాడు. లైట్ ఆరిపోయారా చిన్నారే, ప్రెస్ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ముక్తేశ్వర గారు లైట్ ఆరిపోయమనండి, ఎలా రమ్మనండి. అక్కడి నుంచి ఏమొస్తుంది?
మరి ఫిర్యాదు చేయడానికి ఈ రోజున మరి ఈ ఇక్కడికి రావడం జరిగింది. మరి ఏదైనా కూడా వీళ్ళ కంప్లైంట్ ఇచ్చే ముందే రాత్రులు కూడా నిద్రలేక, ఇక్కడ ఆహారం తీసుకున్నా కూడా సరైన నిద్ర అయ్యి లేక బెంగతోటి ఉండటంతో ఈ రోజున వీర వెంకట సత్యనారాయణ గారు అదేవిధంగా నాగమణి గారు కూడా ఇక్కడికి వచ్చి మళ్ళీ ఫెయింట్ అయిపోవడం కూడా జరిగింది. అంటే ఈ రోజున ఈ రకంగా వీళ్ళు ఫెయింట్ అయ్యారు చేశారంటే కారణం వీళ్ళు ఈ దుస్థితికి రావడానికి, వీళ్ళ ఆరోగ్యం ఈ రకంగా పాడవడానికి కారణం ఏమైతే ఉందో మరి అక్కడ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి తను చేసిన ఆ లేఅవుట్ యజమానితోటి లాలూచి అయ్యి వీళ్ళ ఇల్లుని ఎప్పుడైతే మరి పడగొట్టించారో తెల్లవారుజామున ఐదు గంటలకి, దాంతో పాపం ఆ బెంగతోటి వీళ్ళు సరైన తిండి తినక ఈ బెంగతోటి ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా కలెక్టర్ గారికి ఫిర్యాదు ఇచ్చే ముందే వీళ్ళు పెయింట్ అవ్వడం జరిగింది. మరి రానున్న రోజుల్లో వీళ్ళకి ఎవ్వరికి ఆరోగ్యం తేడా వచ్చినా, ఎవ్వరికి ప్రాణహాని జరిగినా కూడా దానికి కారణం అక్కడ నుండి బీజేపీ మరి ఎమ్మెల్యే అయినటువంటి రామకృష్ణారెడ్డి మెయిన్ ముద్దాయి అవుతాడని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీడియా సోదరులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి మీ అందరి సహాయ సహకారాలతోటి దోమాడ గ్రామంలో జరిగినటువంటి దారుణాన్ని రాష్ట్రానికే కాదు యావత్ ప్రపంచ దృష్టికి కూడా తీసుకురావడం జరిగిందంటే కేవలం మీడియా ద్వారా నేను మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇక్కడ మనందరికీ కూడా తెలుసు దోమాడ గ్రామంలో ఏం జరిగిందా అన్నది. అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం దోమాడ గ్రామంలో ఆరు ఇళ్ళు ఎనిమిది కుటుంబాలు ఉంటున్నాయి. అందులో ముఖ్యంగా బీసీ ఎస్సీలు వాళ్ళు కూలి పని చేసుకుంటే కానీ కుటుంబాలు గడవని వాళ్ళు, అటువంటి అందులో హ్యాండిక్యాప్డ్ ఉంది. రేపు ఐదో తారీఖున పెళ్లి చేసుకుని ఇల్లు కూడా అక్కడే ఉంది, అమ్మాయి కూడా పాపం అక్కడే ఉంది. వాళ్ళు తీసుకొచ్చిన వాళ్ళ పెళ్లికి సంబంధించిన బంగారం క్యాష్ కూడా అది పోయింది. ఈ అమ్మాయి సర్టిఫికెట్లు పోయినాయి, మిగతా వాళ్ళు కాస్త కోస్త దాచుకున్న డబ్బు పోయింది. ఇన్ని రకాలుగా ఇంత దారుణంగా జరిగిందంటే కారణం కేవలం అక్కడ ఉన్నటువంటి మరి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి, ఆయన బీజేపీ మళ్ళీని బీజేపీ పార్టీకి చెందిన రామకృష్ణారెడ్డి తన వెనకుండి పోలీసుల వారు అదేవిధంగా అధికారుల యొక్క మద్దతు వాళ్ళకి ఈ ఎవరైతే లేఅవుట్ యజమాని ఉన్నారో వాళ్ళకి ఇప్పించి తెల్లవారుజామున ఐదు గంటలకు జేసీబీలు తీసుకొచ్చి వాళ్ళ ఇళ్ళన్నీ కూడా తొలగించడం జరిగింది, నేలమట్టం చేయడం జరిగింది. ఇది ఏమన్నా టెర్రరిస్టులు ఉండే ఏరియా, ఏదైనా నక్సలైట్లా, ఏంటి దారుణం? మరి ఆయనేమో బీజేపీ అంటాడు, మరి బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలైనటువంటి పురంధేశ్వరి గారు ఎంపీ, ఆవిడి నియోజకవర్గమే ఇది. అమ్మ పురంధేశ్వరి గారు, మీడియా ద్వారా మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, మీ నాన్నగారి హయాంలో చాలా ఇళ్ళు అయ్యి కట్టించారు, ఇళ్ల పట్టాలు ఇచ్చారు, కానీ ఈ రకంగా ఇల్లు ఎప్పుడు కూడా తొలగించలేదు. మీ ఎమ్మెల్యే అయినటువంటి రామకృష్ణారెడ్డి తను వెనకుండి ఆల్రెడీ ఇక్కడ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా గతంలోనే కూడా చెప్పడం జరిగింది, వాళ్ళ లేఅవుట్ వాళ్ళ దగ్గర అమౌంట్ తీసుకుని తొలగించే బాధ్యత తీసుకుని అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ రకంగా తొలగించారని వాళ్ళే చెప్పారు. మరి మీ సాక్షాత్తు మీ ఎమ్మెల్యే ఆ రకంగా చేశారంటే మీరు ఆయనకి సపోర్ట్ చేస్తారా, పేద ప్రజలకు సపోర్ట్ చేస్తారా అన్నది మీరే తెలుసుకోవాలి. మరి బీజేపీ మాది సిద్ధాంతాల పార్టీ అంటారు, అంటే సిద్ధాంతాలంటే పేద ప్రజల యొక్క ఇల్లు తొలగించడమా? నోటీస్ ఇవ్వలేదే. వీళ్ళందరికీ కూడా కరెంటు బిల్లు ఉంది, పంచాయతీ ట్యాక్స్ కడుతున్నారు, వాటర్ ట్యాక్స్ కడుతున్నారు, కనీసం నోటీస్ ఇవ్వద్దు. అంత రాక్షసత్వంగానా?
అంతేకాకుండా మీ బీజేపీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో రామకృష్ణారెడ్డి, ఆ రోజున కానీ నిన్న అక్కడ అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చాడు, కనీసం ఈ టెంట్ దగ్గరికి రాలేదు. వెళ్తూ వెళ్తూ కారులో నవ్వుకుంటూ పోయాడట. అంటే రాక్షసానందం పొందుతున్నాడు అతను. చూసారా మీ బతుకులు, నేను తలుసుకుంటే ఏమన్నా చేయగలను చూసుకోండి అని వెటకారం అతను. అంతేకాకుండా అంతకు ముందు రోజు నేను మండలానికి వచ్చాడు, మండలం మీటింగ్ జరిగింది. మండలం మీటింగ్లో కూడా నాకేమీ తెలియదని చెప్పాడు. ఏంటి సాక్షాత్తు మీడియాలోను పేపర్లోను అన్నీ కూడా కోడే కూస్తున్నా కూడా నాకేం తెలియదు అన్నాడు. సరే తెలియదు, అప్పుడు చెప్పినప్పుడన్నా రావాలి కదా, అప్పుడు రాలేదు. మరి నిన్న అటు వెళ్తూ కూడా ఆగాలి కదా, కనీసం ఆగలేదు. మరి అటువంటి ఎమ్మెల్యేకి మీరు సపోర్ట్ ఇస్తారా, మీ బీజేపీ సిద్ధాంతాలను తాకట్టు పెడతారా, లేదంటే అతని మీద యాక్షన్ తీసుకుంటారా? అది మీరే తెలుసుకోవాలి. పురంధేశ్వరి గారు, ఈవేళ కలెక్టర్ గారికి మరి గ్రీవెన్సెల్లో కంప్లైంట్ ఇవ్వడానికి వస్తే ఇద్దరు, వీర వెంకట సత్యనారాయణ అదేవిధంగా నాగమణి, వాళ్ళిద్దరూ కూడా స్పృహ పడిపోయారు. కారణం, గత నాలుగు రోజుల నుంచి తిండి తిప్పలు లేకుండా, మరి సరైన నిద్ర లేకుండా బెంగతోటి ఉండి కనీసం కలెక్టర్ గారి దగ్గర కూడా రాలేదు, ఇక్కడే పడిపోయారు. కుర్చీల్లో ఇక్కడే వాళ్ళు స్పృహ పడిపోవడం జరిగింది. వెంటనే డిఎంఎన్హెచ్ఓ గారి కూడా వాళ్ళు కూడా వచ్చి ఫస్ట్ ఎయిడ్ కూడా చేయడం జరిగింది. అంటే వాళ్ళ పరిస్థితి ఎలాగుంటే మరి సాక్షాత్తు మీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి నవ్వుకుంటూ పోయాడట, రాక్షసానందం. ఏది ఏమైనా ఒకటే చెప్తా అన్నా ప్రభుత్వం వారికి, ఎవరైతే వెనకాల లేఅవుట్ యజమాని ఉన్నాడో ఆ యజమాని వీళ్ళకి నష్టపరిహారం ఇచ్చి సుమారు పాతిక లక్షలు ఒక్కొక్కింటికి ఇచ్చి అప్పుడు ఖాళీ చేయించాలి. లేదంటే వీళ్ళందరూ కూడా అక్కడే పాకలేసుకుని అక్కడే స్థిర నివాసం ఉంటారు. ఏమవుతుందో చూద్దాం. ఒకవేళ వాళ్ళు ఒకటే చెప్తున్నారు, మళ్ళీ మీరు తొలగించుకోవాలనుకుంటే మమ్మల్ని చంపేసి తొలగించండి, మేము అడ్డంగా ఉంటాం అంటున్నారు. మరి అది చేస్తారా, నష్టపరిహారం ఇప్పిస్తారా అన్నది మరి కలెక్టర్ గారు నిర్ణయిస్తారు. కలెక్టర్ గారికి కూడా గ్రీవెన్స్ సెల్ కూడా మరి వారికి చెప్పడం జరిగింది. వారు కూడా చూసి చాలా బాధపడ్డారు. నేను లీవ్లో ఉన్నాను, ఉంటే ఈ విషయాన్ని ఇంతవరకు రానివ్వకపోను, నేను లీవ్లో ఉన్నానని చెప్పారు. ఆయన కూడా నేను ఈ సమస్యకి పరిష్కారం నేను చూస్తా అన్నారు. కలెక్టర్ గారు పరిష్కారం అయితే సరే సరే, లేకపోతే మాత్రం వీళ్ళందరూ కూడా గుడిసెలు వేసుకుని అక్కడే ఉంటారు. ఇంకా అందులో అందులో ఇప్పుడు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అమ్మాయి ఉంది. ఇటువంటి అమ్మాయికి కనీసం టాయిలెట్కి వెళ్ళడానికి కూడా దారి లేదే. అదే కాకుండా ఆ గ్రామంలో వీళ్ళకి కనీసం ఇంటి పడుకుంటానికి కానీ రెంట్కి కానీ ఎవరు ఇల్లు ఇవ్వడానికి కూడా ముందుకు రావడం లేదు. కారణం అక్కడ రెంట్కి ఇచ్చి ఇల్లు కూడా లేవు. అంటే ఇలా రోడ్డు మీదే మరి ఇది టెంట్లు వేసుకుని రోడ్ల మీదే ఉంటున్నారు. దయచేసి మీడియా వారిని కూడా ఒకటే కోరుతా ఉన్నాను, మీరు కూడా అక్కడికి వచ్చి ఒక్కసారి అక్కడ సీన్ కూడా మీరు చూడండి. ఆల్రెడీ ఇంకా అక్కడ ఫోటోలు కూడా మరి మీ దృష్టికి తీసుకొస్తున్నాను. మరి దీనిపైన అంటే ఏమి లేదు, మీ మీడియా ద్వారా ఎక్కువ ప్రచారం వస్తే ప్రభుత్వం పైన ఒత్తిడి వచ్చి వీళ్ళకి న్యాయం జరుగుతుందన్న ఉద్దేశంతో ఈ రకంగా మీకు చెప్పడం జరుగుతుంది అని తెలియజేస్తాను.